నా పేరు యాదయ్య, మాది లచ్చుగూడెం గ్రామ పంచాయతీ. ఇంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండేది. ఇక్కడ అమ్మగూడెం, కుమ్మరిగూడెం, లచ్చుగూడెం వచ్చేసి మాకు అప్పుడు ఎమ్మెల్యేగా వెంకరెడ్డి సాపు ఉండే. అయితే మాకు అమ్మగూడెం కానీ ఇక్కడ కానీ ఏ అడిగినా కానీ సీసీ రోడ్లు కానీ ఏ కానీ మంచిగా అప్పుడు బాగానే చేసినాం మేము. అప్పుడు మన ఈ కల్వర్ట్లు అనేది మన అమ్మగూడెంకు మధ్యలో దగ్గర పెట్టకు కొంచెం అమ్మగూడెం మధ్యలో ఇక్కడ రోడ్లు కూడా మనకు ఏంది కట్టల మించి పోయడానికి చాలా ఇబ్బంది ఉండేది. కల్వర్ట్లు కట్టించినాం అప్పుడు. అదొక 30 లక్షలు, ఇదొక 30 లక్షలు, తిమ్మాయిగూడెం 30 లక్షలు, మొత్తం 60 లక్షలతోటి అవి చేపించినాడు. ఆపినా కల్వర్ట్లు చేసినాం, సీసీ రోడ్లు చేసినాం. ఇక అప్పుడు congress గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచిగా అన్ని ఇండ్లు వచ్చినాయి, అన్నీ బాగానే ఉండేది. ఈ కేసీఆర్ వచ్చినాక అసలు అన్ని ముచ్చట్లే కానీ ఒక్కటి కూడా చేసింది ఏం లేదు. ఎన్ఆర్జీఎస్ వర్కులు తప్ప ఏడా కూడా ఏం చేసింది లేదు. ఈయన మేం చేసినాం మేం చేసినాం అని మాట్లాడుతున్నారు కానీ ఎక్కడ కూడా ఏం చేసింది లేదు. ఎన్ఆర్జీఎస్ వర్కులు తప్ప ఏం చేసింది లేదు TRS గవర్నమెంట్.
గత BRS ప్రభుత్వం ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందుతున్నాయా సార్? నల్ల నీళ్ళు ఇస్తానా?
మంచినీళ్ళు ఇప్పుడు మంచినీళ్ళు అనేది ఒక 3 రోజులకు ఒక రోజు వస్తున్నాయి. ఆ ఒక్క రోజు కూడా ఓ బజార్కు వస్తే ఓ బజార్కు రావట్లేదు.
గతంలో మీ గ్రామంలో ఎంతమందికి ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి?
ఈ TRS గవర్నమెంట్లో ఏం రాలేదు. అంతకుముందు రాజశేఖర రెడ్డి అప్పుడు వచ్చిన ఇండ్లే ఇంతవరకు అయితే రాలేదు.
BRS పార్టీ పాలనకు congress పాలనకు తేడా ఏంది సార్?
ఇప్పుడు BRS పాలన అంటే ఇక అది మొత్తం వాళ్ళ కుటుంబ పాలన అయిపోయింది. అది ఏమున్నా వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం చేసుకుందే. తెలంగాణ వచ్చి ఎవరికేం అది దాన్ని ఏమంటాం, ఎవరికి మేలు కాలేదు. వాళ్ళ కుటుంబానికి తప్ప మిగతా వాళ్ళకి ఎవ్వరికి మేలు కాలేదు తెలంగాణ వచ్చినాక.
అయితే నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం.
నీళ్ళు అనేది ఎవరికి ఏమి ఇచ్చింది లేదు. ఆయన సాగరు, ఆ దేవుని అదృష్టం సాగర్ నిన్నది. ఆ సాగర్ నిన్నది కాబట్టి అందరికి నీళ్ళు వచ్చినాయి. ఇవాళ ఆయన నీళ్ళు ఏమో ప్రత్యేకంగా తీసుకొచ్చి ఎవరికి ఏమి ఇవ్వలేడ.
నిధులు
నిధులు కూడా గంతే ఇక వాళ్ళ సొంత, ఇప్పుడు వాళ్ళ సొంతానికి వాడుకున్న నిధులే కానీ జనానికి ఎవరికి ఏమి నిధులు ఇచ్చిండాడు? ఇచ్చిండు ఆయన?
ఎవరికి ఏమి ఇవ్వలేదు ఆయన.
నియామకాల విషయంలో
నియామకం అంటే ఇక నాకేం అవగాహన లేదు దాని మీద.
జాబ్లు ఎన్ని వచ్చినాయి?
జాబులోనికి ఇయ్యలే, అలా జాబులు ఇప్పిస్తామని పైసలు తీసుకున్నారు తప్పితే ఓనికి ఇయ్యలే వాళ్ళు. ఇప్పుడు అంటే తీసుకున్నదంటే కింద కింద సోటా ఓటా లీడర్లు, మరి నా పార్టీ నా సోట సర్పంచ్లు వాళ్ళు వీళ్ళు తీసుకొని పెద్ద పెద్దగా మేము మండల్ లెవెల్ లీడర్లు తీసుకొని ఇస్తామని కానీ ఓనికి ఇయ్యలేదు. అది
ప్రస్తుతం గెలిచిన మంత్రి, మీ జిల్లా మంత్రి, మీ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీ గ్రామ ప్రజలకు కానీ మీకు నాయకత్వంగా అందుబాటులో ఉంటుందా?
కంపల్సరీ. ఇక ఆయన లేకున్నా మేము ఆ ప్రకారంగా చేయగలుగుతాం, చేస్తాం.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచిన తర్వాత ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు మీ పరిధిలో?
ఇప్పుడు మా పరిధిలో మాకు దేవరకొండ రోడ్డు ఒకటి, మన నల్గొండ నుంచి దేవరకొండ దాకా అది మన సూపర్ హైవే అని ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చిండు. తర్వాత వచ్చేసి రేగట్టే రోడ్డు ఇచ్చిండు. మాది కూడా ప్రపోజల్ పెట్టిండు. మాది ఏది కన్నగల్లు, అది లచ్చుగూడెం టు తుర్కపల్లి, తుర్కపల్లి నుంచి గౌరవరం దాకా డబల్ రోడ్డు ఇస్తా అని చెప్పాడు.
congress పార్టీ 6 గ్యారంటీ స్కీమ్లు ప్రవేశపెట్టింది కదా, దాంట్లో ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు జర ఇది ఏదున్నా కానీ ఈ మన ఇది ఉందిగా బస్ ఫ్రీ అనేది జర ఇబ్బందికరమైన వ్యవహారమైన. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు పెట్టినోళ్ళు బాగానే ఉన్నారు, చేసేటోళ్ళు బాగానే ఉన్నారు, ఎక్కి పోతోళ్ళకు వచ్చింది కష్టం. వాళ్ళు వాళ్ళు జుట్లు పట్టుకునే కాడికి వచ్చింది సీట్ల కాడ.
మిగతా గ్యారంటీల మీద
మిగతా గ్యారెంటీల మీద ఒకటి రైతు బంధు ఒకటి ఓకే, రైతు బంధు 5 ఎకరాల వరకు వేయాలి కంపల్సరీ, 5 ఎకరాల వరకు వేయాలి, మిగతా వేయొద్దు, ఎవరికైనా వేయొద్దు.
నిన్న 4 ఎకరాల వరకు పడిపోయింది కదా సార్, నిన్న రాత్రి పడ్డదిగా.
పడ్డది కానీ 5 ఎకరాల వరకు వేసి బంద్ చేయాలి, అవసరం లేదు ఎవరికి. రైతు బంధే తీసేయాలి, అవసరం కూడా లేదు. కాకపోతే రైతుకు గిట్టుబాటు ధర ఏంటంటే ఇప్పుడు 2000 ఉన్నాయి, దాన్ని 3000 చేయి, 2500 చేయి, నష్టం లేదు. ఈ రైతు బంధు తీసేసి ఇట్లా చేస్తే చాలా మంచిగా ఉంటుంది. పండించినోనికే ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఒట్టి చెర్లకు మా ఊరిది చెరువు ఉంది, ఆ చెరువుకు అనవసరంగా వాళ్లకు గుట్టలకు చెర్లకు అన్నిటికీ ఇస్తున్నారు. ఇప్పుడు మేము ఉండే ఇల్లు ఉంది, ఈ ఏరియా మొత్తం ఇప్పుడు పట్టా భూములే అయ్యి ఓలికి అది లేదు, దీనికి కూడా వస్తున్నాయి రైతు బంధు అనేది.
అయితే గతంలో congress గవర్నమెంట్లో వ్యవసాయ పనిముట్లకు కానీ రైతుల ఎరువులకు కానీ సబ్సిడీలు వచ్చేది.
అవును, చాలా బాగుంటుంది, సబ్సిడీ వచ్చేది, బాగుండేది రైతులకు.
ఇప్పుడు రైతు బంధు విధానం మంచిగా ఉంటుందా, పాత సబ్సిడీ విధానం బాగుండేనా?
పాత విధానమే బాగుంది.
పాత విధానం బాగుంది. ఈ రైతు బంధు తీసేసి ఏంటంటే మనకు కావాల్సింది, రైతుకు కావాల్సింది గిట్టుబాటు ధర పండించినోనికి వస్తుంది. ఇప్పుడు ఇది పండియనోనికి కూడా వస్తుంది. ఇప్పుడు నీకు సపోజ్ చెప్తున్నావు, నీకు ఒక 50 ఎకరాలు ఉందనుకో, 50 ఎకరాలు కౌలుకి ఇచ్చుకుంటే అట్లా వస్తున్నాయి, ఇట్లా వస్తున్నాయి. ఈ కేసీఆర్ గవర్నమెంట్లో ఈ 5 ఎకరాల వరకు చేసినాం అనుకో, మినిమం అందరికీ 5 ఎకరాల వరకు చేస్తే బాగుంటుంది అని నా ఆలోచన.
రైతు బీమా మీద మీ అభిప్రాయం సార్?
రైతు బీమా జర జర అనుకూలంగా మంచిగానే ఉంటుంది. అది
దళిత బంధు మీ గ్రామంలో ఎన్ని యూనిట్లు వచ్చి ఎంతమందికి వచ్చినాయి గతంలో?
ఎవ్వరికి రాలే.
బీసీ బంధు ఎంతమందికి వచ్చింది?
బీసీ బంధు ఇద్దరికో ఏమొచ్చింది.
గొర్రెల యూనిట్లు పెట్టిర్రు కదా, ఎంతమందికి వచ్చినాయి అవి?
గొర్రెల యూనిట్ కూడా వేస్టే, అది వేస్ట్ పథకం. అది ఏమున్నా గొర్రెల అయినా గొర్రెల కాసుకోవాలి, గౌన్లు అయినా తాళ్ళు ఎక్కువాలి, ఇక మాదిగా అయినా చెప్పులు కుట్టుకోవాలి అన్నట్టే చెప్తుండ ఆయన. కానీ అది వేస్ట్, గొర్రెలది వేస్టే, ఈ చేపలు అనేది కూడా వేస్టే వీళ్ళకు. ఇప్పుడు చెర్లల్లో మేము చేపల పథకం పెట్టినామని చెప్పేసి పోస్తున్నారు కదా, అది కూడా వేస్టే.
అయితే మీ పార్లమెంట్ సభ్యులుగా జేవీ రెడ్డిని ప్రకటించింది కేంద్ర అధిష్టానం, దాని మీద మీ అభిప్రాయం సార్?
మంచి మంచి మెజారిటీ తోటి గెలిపించుకోవాలని మా అభిప్రాయం.
బీఆర్ఎస్ పథకాలకు congress పథకాలకు తేడా ఉంది సార్, వ్యత్యాసం?
congress పథకాలకు బీఆర్ఎస్ పథకాల కంటే ఇప్పుడు కేసీఆర్ మాటలు చెప్పిండు ఇన్ని రోజులు. ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చి రాగానే ఇస్తున్న కాడికి ఇచ్చే పథకాలు అయితే పెట్టిండు, నడుస్తున్నాయి.
అయితే బీఆర్ఎస్
ఇప్పుడు గతం ముందు ఇందిరమ్మ ఇండ్లు అది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని 10 ఏళ్ల నుంచి జరిపిండు, కానీ ఎక్కడ కూడా ఇచ్చింది లేదు. కట్టిచ్చిర్రు, ఒకటిన పడవబడి కూలిపోతున్నాయి కూడా. ఇప్పుడు మా దగ్గర మా మండల్లో మన ఏడ పొనుగోడులో కట్టిర్రు, అవి ఓనికి ఇచ్చింది లేదు. అవి అట్లే ఇప్పుడు 5 ఏళ్ళు అట్లే కాలం గడిచిపోయింది అటు పని. ఎక్కడ కూడా రోడ్లు కూడా దాంబ రోడ్లు అయితే ఎక్కడ కూడా చేసింది లేదు. మా గవర్నమెంట్ వచ్చినాకనే ఇప్పుడు కత్తాలగూడెం కాడ కానీ, ఇక్కడ మన ఏడ దరేశ్పురం కాడ కానీ, ఇంతకుముందు ఏమన్నా గుంటలు పడితే కూడా పోసిన పాపాన పోలేదు వాళ్ళు. మెయిన్ రోడ్ల మీద ప్యాచీలు అనే వేసేది ఇంతకుముందు, అక్కడక్కడ ప్యాచీలు వేసింది కూడా లేదు. ఇప్పుడు మా మంత్రి గారు వచ్చినాకనే అన్ని ప్యాచీలు అవుతున్నాయి.
అయితే బీఆర్ఎస్ పార్టీ హయాంలో పథకాలు కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులకే అందేది, కార్యకర్త చివరి ప్రజలకు అందకపోయేది అనేది ప్రజల స్పందన.
ఇప్పుడు ఒకటి వినండి, ఇప్పుడు వాళ్ళు ఏ పథకం పెట్టినా వాళ్ళ కార్యకర్తలకు పెట్టుకున్నారు. ఇప్పుడు మా వాళ్ళు ఏంటంటే అందరికీ ఏమంటుండ్రు, మా మంత్రి గారు అయితే ఎవరికైనా అందరు మనోలేరా, అందరు ఆడు మాత్రం మనోడు కాడు, మన కోట వేయకున్నా కానీ మనోడే అంటుండు. ఇప్పుడు మా మంత్రి గారు ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ మేము ఎప్పటికెళ్ళో మేము అల్ల పని చేస్తున్నా కానీ మమ్మల్ని అట్లా ఉంచి ఏ అల్ల అడిగిపోతారా మన వాళ్ళని కొత్త వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఇప్పుడు బయట నుంచి వస్తుండు చూడు, వాళ్ళకు అరే వాడు మన దాంట్లోకి రావాలి, మనకు ఇంకిత మంది మనము అభివృద్ధిగా ఉండాలి ఇంకా మరింత మందితో అన్నట్టుగా మా మంత్రి గారు.
అది ఒకవేళ సర్పంచ్గా అవకాశం వస్తే సార్ మళ్ళీ పోటీ చేద్దాం అనుకుంటున్నారా మీరు?
ఇక సరిగా అదంతా అందరి ఆలోచనతో అవకాశం వస్తే సరే, ఇక ఇప్పుడు అందరూ చేయమంటే చేద్దాం, లేకపోతే ఎవరికి అవకాశం ఇస్తే అలాగే చేద్దాం.
అవకాశం వస్తేనే. అయితే ప్రధానంగా ఇప్పుడు మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటి సార్? ఇంకా
మా ఇంతకుముందు వాటరు సమస్య ఉండే కానీ మొన్ననే 60,000 పెట్టి మోటార్ తెచ్చేసిన నడుస్తున్నాయి. దేవుని సంతోషం, నీళ్ళు అయితే సరిపోతున్నాయి ఇప్పుడైతే. అక్కడ తాగునీటికి ఏమో మాకు సారు ప్లాంట్ పెట్టించాడు. ఇక్కడ ఊర్లోనేమో వాటర్ మస్తు ఇంతకుముందు సరిపోకపోయేది, ఇప్పుడు అయితే సరిపోతున్నాయి.
చివరగా రానున్న సర్పంచ్ ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారు సార్?
మా గ్రామ ప్రజలకు చెప్పేదేముంది, మన గవర్నమెంట్ ఇచ్చే పథకాలను బట్టి మనం చేయాలి. అది మన congress గవర్నమెంట్కే ఓటు వేసుకోవాలి, మనం మళ్ళా జగవీర్ రెడ్డిని గెలిపించుకోవాలి. మన సర్పంచి మన గ్రామ పెద్దలు ఎవరిని పెట్టుకుంటే వాళ్ళకు సపోర్ట్ చేసి గెలిపించుకునే బాధ్యత మనది.
నన్ను ఎంత మెజార్టీ ఇచ్చింది మీ గ్రామం నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి?
ఇక అంటే మన పిల్లి రామరాజు అనేటోడు మా సోదరుడు అంత బీసీ చేయబట్టి ఆయన కొంచెము ఇటు అటు చీల్చిండు. మాకు 208 వచ్చినాయి, వాళ్ళకు 130 వాళ్ళకు వచ్చినాయి, 190 ఆయనకు వచ్చినాయి.
తుర్కపల్లి.